యువత గంజాయి, డ్రగ్స్ కు అలవాటు పడకూడదని పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు అన్నారు. విద్యార్థులు బాగా చదువుకుని జీవితంలో స్థిరపడాలని సూచించారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో మంగళవారం మాదక ద్రవ్యాల నిర్మూలనపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానం నుండి ప్రారంభమైన ర్యాలీ మస్జిద్ చౌరస్తా, జెండా చౌరస్తా మీదుగా ఎంబీ గార్డెన్స్ వరకు కొనసాగింది. అనంతరం ఎంబీ గార్డెన్స్ లో యాంటీ డ్రగ్స్ అవేర్నెస్ సెమినార్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయరమణారావు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ప్రజల ఆశీర్వాదంతో అధికారంలోకి వచ్చిన ప్రజాప్రభుత్వం మాదక ద్రవ్యాలు ఉండకూడదని సీఎం రేవంత్ రెడ్డి పోలీసులకు ప్రత్యేక అధికారం ఇచ్చినట్టు తెలిపారు. యువత, విద్యార్థులు గంజాయి, మత్తు పదార్థాలకు అలవాటు పడకూడదని అన్నారు. పేద విద్యార్థులు బాగా చదువుకుని జీవితంలో స్థిరపడాలని సూచించారు. రెక్కాడితే కాని డొక్కాడని మీ తల్లిదండ్రులు ఎంతో కష్టపడుతూ చెమటను దారపోసి మిమ్మలను ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలల్లో చదివిస్తున్నారని తెలిపారు. డ్రగ్స్ కు అలవాటు పడితే మీతో పాటు మీ కుటుంబాలు ఛిద్రమవుతాయని అన్నారు. శ్మశాన వాటికలు, బూత్ బంగ్లాలు, ఎవరు ఉండని పాత భవనాలను కేంద్రాలుగా చేసుకుని గంజాయి స్మగ్లింగ్ చేస్తున్నారని తెలిపారు. రైళ్ల ద్వారా మహారాష్ట్ర నుండి గంజాయి సప్లై అవుతుందని అన్నారు. గంజాయి, డ్రగ్స్ ను అరికట్టవలసిన బాధ్యత పోలీస్ డిపార్ట్మెంట్ పై ఉందని తెలిపారు. ప్రతి ఊరిలో నలుగురు ఐదుగురు గంజాయికి అలవాటు పడిన వారు ఉన్నారని, నియోజకవర్గంలో 1500 మంది వరకు ఉంటారని తెలిపారు. రాష్ట్రంలో సినీ యాక్టర్లు డ్రగ్స్ వాడి దొరుకుతున్నారని, ఎంత పెద్దవారైనా విడిచిపెట్టకుండా జైలుకు పంపడం జరుగుతుందని తెలిపారు. పెద్దపల్లి నియోజకవర్గంలో డ్రగ్స్ లేకుండా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్నారు.
మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పలుమార్లు ఎన్నోసార్లు ఎన్నో సందర్భాల్లో ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా మరి మత్తులు బానిస కావద్దు, మాదక ద్రవ్యాలకు మరి లేకుండా ఉండాలని రాష్ట్రంలో ఆలోచనతో మరి ముఖ్యమంత్రి గారు స్పెషల్ టీంలు పెట్టి ఎక్కడికక్కడే మరి కార్యక్రమం ఉండాలి రాష్ట్రంలో చెప్పి పోలీసులు ఒక ప్రత్యేకమైనటువంటి పవర్ ఇచ్చి ప్రోత్సహించి మరి దీన్ని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతూ ఉంది. మరి దాంట్లో భాగంగానే ఇవాళ పెద్దపల్లి నియోజకవర్గంలో మరి ఇక్కడ మనం ఈ కార్యక్రమాన్ని పెద్దపల్లి జిల్లా హెడ్ క్వార్టర్, అదేవిధంగా పార్లమెంట్ హెడ్ క్వార్టర్లో ఈ కార్యక్రమాన్ని పెట్టుకోవడం జరిగింది. మరి మీ అందరికీ తెలుసు, ఇవాళ గ్రామీణ ప్రాంతాలలో మరి ఆ మత్తుకు అలవాటు పడి, గంజాయికి అలవాటు పడి యువత ఇవాళ పెడదోవన నడుస్తా ఉన్నారు. ఇక్కడ మీ అందరి తల్లిదండ్రులు చాలా మంది పేదరికం చెందినటువంటి మరి పేద విద్యార్థులు ఉన్నారు. మీరందరూ బాగా చదువుకోవాలని, కష్టపడి చదువుకొని ఒక మంచి ఉద్యోగం చేసి మంచి స్థిరంగా ఒక జీవితాన్ని అనుభవించాలని చెప్పి మరి మీ తల్లిదండ్రులు కార్యకర్తలు చేసి వాళ్ళ లెక్కాలే దొక్కాలనేటువంటి కుటుంబాలు కూడా ఇవాళ ఇక్కడ కూర్చొని ఉన్నాయి. మరి అటువంటి కుటుంబాలు ఇవాళ వాళ్ళ రక్తాన్ని చెందలేని దారిపోసి మరి రూపాయి రూపాయి కూడా కట్టుకొని ఇవాళ ప్రైవేట్ స్కూళ్ళలో కానీ ప్రభుత్వ స్కూళ్ళలో కానీ మిమ్మల్ని అందరినీ కూడా చదివించుకుంటూ మిమ్మల్ని పెద్ద పెద్ద చదువు చదవాలి, మీరు ఉన్నత స్థాయిలో ఉండాలని చెప్పి కలలు కంటున్నటువంటి వాళ్ళ భవిష్యత్తు ఏదైతే మరి వాళ్ళ ఈ గంజాయి అదేవిధంగా మిగతా మాదక ద్రవ్యాలు కూడా ఇవాళ వాళ్ళందరినీ కూడా వాళ్ళ కుటుంబాలని వాళ్ళ సిద్ధం చేస్తారు. మరి ఇటువంటి పరిస్థితులలో ఒక అవగాహన కల్పించాలి, మన పిల్లల యువతుల చైతన్యం తీసుకురావాలన్నటువంటి ఆలోచనతోనే ఇవాళ మనం ఈ కార్యక్రమాలు పెట్టుకున్నాం. మీరు ఏదైతే ఒక క్రమశిక్షణలో ఉండాలన్నా, లేకుంటే ఒక నిజాయితీతో ఉండాలన్నా, ఒక నిష్ఠగా ఉండాలన్నా, దేనికి అలవాటు కావాలన్నా మీ మీద ఆధారపడి ఉంటుంది, మీ క్రమశిక్షణ మీద ఆధారపడి ఉంటుంది, మీరు ఏదైతే మీరు చదువుకునేటువంటి చదువు మీద ఆధారపడి ఉంటుంది, మీరు ఏదైతే మీరు నేర్చుకునేటువంటి విద్య మీద ఆధారపడి ఉంటుంది, మీరు ఏదైతే మరి మీ తల్లిదండ్రులు కన్నటువంటి ఏదైతే మీ కళలు ఉన్నాయో దాన్ని విఫలం చేయొద్దు, దాన్ని సఫలం చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. ఈ నియోజకవర్గంలో కానీ పోలీసు కానీ మీరు ప్రధానంగా దృష్టి పెట్టవలసింది శ్మశాన వాటికలలో. శ్మశాన వాటికలలో రోజు మీరు వీలైనప్పుడు పెట్రోలింగ్ వెళ్తే గంజాయి అక్కడే రోజు రాత్రి పూట శ్మశాన వాటికలలో ఎవరు వెళ్ళరు కాబట్టి దాన్ని ఇవాళ ఎంచుకొని అక్కడ గంజాయి స్మగ్లింగ్ నడుస్తా ఉంది. తాగేటోళ్ళు అక్కడికి వెళ్ళి తాగుతా ఉన్నారు. ఇలా ఏదైతే ఇలా మైదాన ప్రాంతాలలో అదేవిధంగా బూత్ బంగ్లాలలో ఏదైతే పాడైనటువంటి ఆఫీసులో లేదా బూత్ బంగ్లాలో ఉంటే ఎవరు వెళ్ళినటువంటి ప్రదేశాలలో ఇవాళ గంజాయి నడుస్తా ఉంది. అదే కాకుండా మీరు ఏదైతే ఇది రైల్వే రోడ్డు ఇవాళ కాజీపేట నుండి ఢిల్లీ వరకు నేషనల్ మరి హైవే రైలు ఉంది. దీనికి సంబంధించి కూడా ఇవాళ రైల్వే నుండి మహారాష్ట్ర నుండి మన ప్రాంతానికి ఎక్కువ గంజాయి సప్లై ఉంది. మీరు రైల్వే స్టేషన్లలో కానీ మీరు ప్రధానంగా దృష్టి పెట్టవలసింది రైల్వే స్టేషన్లలో దృష్టి పెట్టాలి. దీన్ని అరికట్టవలసిన బాధ్యత మరి మన అందరి పైన ఉంది. ఇవాళ మేము చైతన్యంగా విద్యార్థులలో చైతన్యం కల్పించాలా, మన విద్యార్థులు చదువుకునేటువంటి పిల్లలు కాబట్టి వాళ్ళు గ్రామాలకు వెళ్ళినప్పుడు పట్టణాలలో ఉన్నప్పుడు 10 మందికి చెప్పేటువంటి మరి వీలు ఉంటుంది కాబట్టి ఇవాళ మనం ఈ కార్యక్రమం పెట్టుకున్నాం. పెద్దపల్లి నియోజకవర్గంలో కానీ పెద్దపల్లి జిల్లాలో కానీ ఎక్కడ కూడా మాదక ద్రవ్యాలకు తావు లేకుండా మనందరం మీరందరూ కూడా ప్రయత్నం చేయాలని చెప్పి కోరుకుంటూ
పెద్దపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో మెరుగైన వైద్య సేవలు అందించడం జరుగుతుందని తెలిపారు. మాతా శిశు ఆసుపత్రిలో ప్రతి నెల 200 డెలివరీలు జరుగుతున్నాయని, ఈ నెల 15 వరకు 140 డెలివరీలు, 25 ఆర్థో సర్జరీలు జరిగాయని తెలిపారు. ప్రతిరోజు సుమారు 966 మంది ఓపీ పేషెంట్లు వస్తున్నారని, 866 మంది ఇన్ పేషెంట్లు ఉన్నారని తెలిపారు. 53 రకాల రక్త పరీక్షలు చేయడం జరుగుతుందని అన్నారు. 50 పడకల ఆసుపత్రిని 100 పడకల ఆసుపత్రిగా అప్గ్రేడ్ చేయడం జరిగిందని, నూతన భవన నిర్మాణ పనులు జరుగుతున్నాయని తెలిపారు. నూతన భవన ప్రారంభోత్సవం నాటికి ఆసుపత్రిలో ఎంఆర్ఐ స్కానింగ్ ఏర్పాటు చేస్తామని తెలిపారు. తాము ప్రైవేటు ఆసుపత్రులకు వ్యతిరేకం కాదని, వారు బాధపడితే ఏం చేయలేమని, మాకు కావాల్సింది పేదల ఆరోగ్యమని అన్నారు.
మరి ఏమైతే ఇవాళ పెద్దపల్లి ప్రభుత్వ ఆసుపత్రిని మరి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, నేను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఆనాడు మరి ఏమైతే గత ప్రభుత్వంలో ఆనాడు 30, 40, 40 నెలకు డెలివరీ అయితే ఇవాళ మినిమం 200 డెలివరీలు ఇవాళ మన పెద్దపల్లి ప్రభుత్వ ఆసుపత్రి ఉంది. అదేవిధంగా ఇవాళ డెలివరీకి సంబంధించి సెప్టెంబర్ 1 నుండి ఇవాళ 15 తారీఖు అంటే మొన్న నిన్న వరకు దాదాపు 140 మంది మన మహిళలు మన ప్రభుత్వ ఆసుపత్రిలో ఇవాళ డెలివరీ చేయడం. ఇవాళ మనం మన ప్రభుత్వ హాస్పిటల్లో పెట్టి ఇవాళ ఫ్రీ స్కానింగ్ 100 రూపాయలు కూడా ఖర్చు లేకుండా ఒక నిరుపేద మహిళకు ఫ్రీ స్కానింగ్ ను మన ప్రభుత్వ హాస్పిటల్లో ఇవాళ మనం చేసేటువంటి కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇన్పేషెంట్ గా 866 మంది పేషెంట్ ఇవాళ మన ప్రభుత్వ హాస్పిటల్లో ఇవాళ పేషెంట్ గా ఉన్నారు. అదేవిధంగా మరి ఏదైతే ఇవాళ అన్ని రకాల 53 రకాల రక్త పరీక్షలు ఇస్తే ఫ్రీగా ఇవాళ ప్రొద్దున మీరు ఇచ్చేస్తే ఇవాళ నైట్ వరకు కానీ రేపు మార్నింగ్ కానీ మీ సెల్ ఫోన్ లో మీరు ఏదైతే రక్త పరీక్షలు ఇచ్చారో దాని టెస్టింగ్ కానీ మీ సెల్ మీకు కనపడే విధంగా ఇవాళ ఏర్పాటు చేశాం. ఈ 14 రోజులలో 18,134 మందికి మన ప్రభుత్వ హాస్పిటల్ ఇవాళ రక్త పరీక్షలు చేశాం. రాబోయే రోజుల్లో ఎంఆర్ఐ స్కాన్ పెద్దపల్లి ప్రభుత్వ హాస్పిటల్ నూతన హాస్పిటల్ ప్రారంభోత్సవం నాడే ఎంఆర్ఐ స్కాన్ ఇక్కడే పెట్టి దాన్ని కూడా అదే రోజు ప్రారంభోత్సవం చేయబోతా ఉన్నాం. దీని ఒక బ్రహ్మాండమైనటువంటి ప్రైవేట్ హాస్పిటల్ ధీటుగా దీన్ని తీర్చిదిద్దే ప్రయత్నంలో.
మేమందరం ఉన్నాం. దీనికి జిల్లా కలెక్టర్ గారు కానీ, జిల్లా మంత్రి గారు కానీ వారు కూడా దీనికి సంబంధించి అనేక విధాలుగా సహాయ సహకారాలు నేను ఏది అడిగినా మా సూపరింటెండెంట్ గారు ఏది చెప్పినా కాదనకుండా వాళ్ళు చేస్తామని కాబట్టి ఇవన్నీ కూడా ఇవాళ చేయగలుగుతా ఉన్నాం. ఇవాళ ప్రైవేట్ హాస్పిటల్ మేమే వ్యతిరేకం కాదు. ప్రైవేట్ హాస్పిటల్ బాగుపడితే దానికి నేనేం చేయలేదు. మా బాధంతా పేదోళ్ళకు వైద్యం ఉండాలి, పేదోళ్ళకు రూపాయి ఖర్చు లేకుండా వైద్యం ఉండాలనేది మీ ఎమ్మెల్యేగా మీ నిజంగా నా ఆలోచన తప్ప ప్రైవేట్ హాస్పిటల్ బాధపడి వాళ్ళే ఇబ్బంది పడితే మనమేం దానికి బాధపడేది లేదు.
డీసీపీ కరుణాకర్ మాట్లాడుతూ విద్యార్థి దశ నుండే మంచి అలవాట్లతో ఉంటే బాగుపడే అవకాశం ఉంటుందని, యువత విద్యార్థులు గంజాయి, డ్రగ్స్ కు దూరంగా ఉండాలని అన్నారు. తల్లిదండ్రులు ఎంతో ఆశతో మిమ్మల్ని స్కూల్కు, కాలేజీలకు పంపిస్తున్నారని, నా కొడుకు doctor, engineer, collector, police officer కావాలని ఆశిస్తారని అన్నారు. డ్రగ్స్ రహిత సమాజ నిర్మాణం కోసం మీ అందరి సహకారం కావాలని అన్నారు.
మీ అందరి కోసం, మనందరి కోసం గాంజాకు దూరంగా ఉండాలి. విద్యార్థి దశ నుంచే మంచి అలవాట్లు ఉన్నట్టయితే, చదువుతో పాటుగా క్రమశిక్షణ ఉన్నట్టయితే బాగుపడుతుంది. తల్లిదండ్రులు మిమ్మల్ని అందరినీ ఎంతో ఆశతో వాళ్ళు మిమ్మల్ని స్కూల్కి పంపిస్తారు, కాలేజీకి పంపిస్తారు. మిమ్మల్ని మీరు పుట్టినప్పటి నుంచే నా కొడుకు డాక్టర్ కావాలి, లేకపోతే నా కూతురు డాక్టర్ కావాలి, ఇంజనీర్ కావాలి, పోలీస్ ఆఫీసర్ కావాలి, కలెక్టర్ కావాలి, ఇట్లా వాళ్ళు ఎన్నో ఆశలతో మిమ్మల్ని స్కూల్లో చేర్పిస్తారు, కాలేజీలో చేర్పిస్తారు. వాళ్ళ ఆశ ఏంది అనేది మీరు తెలుసుకోవాలి. ముఖ్యంగా వాళ్ళు ఏ ఆశతో చేర్పించారు అనేది ఒక విషయం అయితే, రెండోది మీ భవిష్యత్తు ఏంది అనేది మీరు నిర్ణయించుకోవాల్సిన అవసరం ఉంటుంది. జీవితంలో మనిషిని చిన్న చిన్న విషయాలు పడగొట్టేస్తాయి. అంటే వాటికి మీరు బానిసలు కానంత వరకు అవి మిమ్మల్ని ఏం చేయలేవు. కానీ వన్స్ మీరు అడిక్ట్ అయితే, వన్స్ అలవాటు చేసుకుంటే, మన ఫ్రెండ్స్లోనే మనకు అలవాటు చేసేవాళ్ళు గాంజాకు అలవాటు పడేవాళ్ళు కావచ్చు, ఈజీ మనీ కోసం తొందరగా మనీ సంపాదించవచ్చు అనే ఉద్దేశంతో గాంజా అమ్మేవాళ్ళు కావచ్చు, వాళ్ళు మీకు తీసుకొచ్చి చిన్నగా అలవాటు చేసే ప్రయత్నం చేస్తారు. వాటికి దూరంగా ఉండాలి. మనిషిని ఏదైతే చెడు వ్యసనం ఉంటుందో, ఏదైతే చెడు ఉంటుందో సమాజంలో, అది తొందరగా అట్రాక్ట్ చేస్తుంది. అట్లా అట్రాక్ట్ చేసే వాటికి దూరంగా ఉండాలి. అది గాంజా కావచ్చు, డ్రగ్స్ కావచ్చు, లవ్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. సో వాటన్నిటికీ దూరంగా ఉండాలా. వాటన్నిటికీ దూరంగా ఉన్నట్లయితేనే మీరు ఏదైతే కలగంటున్నారో, మీరు ఏదైతే ఒక మంచి స్థానానికి రీచ్ కావాలని అనుకుంటున్నారో దానికి రీచ్ అవుతారు.
ఏసీపీ గజ్జికృష్ణ మాట్లాడుతూ తనకు ఇటీవల జ్వరం వస్తే అపోలో హాస్పిటల్లో జాయిన్ అయి 3 రోజులు ఉంటే 62,000 రూపాయల బిల్లు వేశారని, కానీ జ్వరం మాత్రం తగ్గలేదని తెలిపారు. డీసీహెచ్ఎస్ డాక్టర్ శ్రీధర్ సహకారంతో పెద్దపల్లి జిల్లా ఆసుపత్రి వైద్యులు ఇంటి వద్దనే తనకు యశోద హాస్పిటల్ స్థాయి వైద్య సేవలు అందించారని తెలిపారు. పెద్దపల్లి జిల్లా ఆసుపత్రిలో పేదలకు కార్పొరేట్ స్థాయి వైద్య సేవలు అందించాలనే ప్రభుత్వ కల నెరవేరుతుందని అన్నారు.
మా ఫాదర్ చనిపోయిన తర్వాత రెండో రోజు పెద్దపల్లి రావడం జరిగింది సార్. బయలుదేరే టైంకు జ్వరం వచ్చింది. 102 ఫీవర్ చూసుకుంటే సరే పెద్దపల్లికి వచ్చింది సార్. వచ్చిన తర్వాత సాయంత్రం కూడా జ్వరం తగ్గలేదు. ప్రైవేట్ హాస్పిటల్ చూపించారు పెద్దపల్లి. సాయంత్రం మా తమ్ముడు అన్న ఏదో అంటే బాగా అపోలో పోదాం అని చెప్పి రాత్రి తీసుకుపోయాడు. తీసుకుపోతే రాత్రి తెల్లారున్నాం మాట్లాడుతూ ఉన్నాం. ఆ రెండో రోజు బిల్లు కట్టమని వచ్చాడు. 62,000 చిన్నవేషన్ మా తమ్ముడు దగ్గర పట్టుకుని వచ్చాడు. ఈ జ్వరం తగ్గలేదు, ఏం తగ్గలేదు. సరే అని చెప్పి మాకు ఏమైంది అంటే ఏదో చెప్పిండు. ఇక పూజ చేసి 47,000 అయిపోయినా అంటే డిశ్చార్జ్ చేయాలి. డిశ్చార్జ్ అయ్యే ముందు మా ఎస్ఐ లక్ష్మణరావు ఫోన్ చేసి, ఎస్ఐ గారు ఫోన్ చేసి ఉందా అంటే, అరే ఎందుకు సార్ ఇక్కడ మన గవర్నమెంట్ హాస్పిటల్ శ్రీధర్ సార్తో మాట్లాడతా అన్నాడు సార్. ఆయన లక్ష్మణరావు శ్రీధర్ గారు మాట్లాడు, శ్రీధర్ గారు నాకు ఫోన్ చేసి ఇక్కడ దాకా మీరు రాండి సార్ అక్కడ అంటే నిజమే చెప్తున్నా సార్ అంటున్నా సార్. ఇంట్లో నా ఇంట్లో యశోద హాస్పిటల్ అపోలో హాస్పిటల్ పెడుతుంది. ఇక్కడే నా ఇంట్లో నా పిల్లలు ఇప్పుడు నేను పోలీస్ స్టేషన్ లోపల కోడలే ఉంది. శ్రీధర్ గారి సహకారంతో మీరు డెలివరీ చేసినటువంటి ఈ వాదన మీకు కూడా కృతజ్ఞతలు సార్. ఎందుకంటే మీరు చాలా ఫోకస్ చేస్తారు, ముఖస్తుతి కోసం ఉండలేదు సార్. నిజమేది అందరికీ తెలిసింది. ఈ హాస్పిటల్ను తెలంగాణ బ్రహ్మాండం చేయాలి, ప్రతి పేదలకు కార్పొరేట్ వైద్యం అందరినీ మీ కళ ఖచ్చితంగా నెరవేరుతారు సార్. దానికి మీరే ఉన్నారు. Thank you sir.
Youth Congress జిల్లా అధ్యక్షులు బొంకూరి అవినాష్ మాట్లాడుతూ యువత గంజాయి, డ్రగ్స్ కు దూరంగా ఉండాలని, 18 నుండి 20 సంవత్సరాల మధ్యలో చెడు అలవాట్లకు బానిస కాకుండా జాగ్రత్త పడితే జీవితంలో బాగుపడతారని అన్నారు. ఈ కార్యక్రమంలో సిటీ ఛానల్ ఎండీ కొట్టె సదానందం, పెద్దపల్లి జిల్లా యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు బొంకూరి అవినాష్, యూత్ కాంగ్రెస్ పెద్దపల్లి నియోజకవర్గ అధ్యక్షులు ముత్యాల నరేష్, వ్యవసాయ మార్కెట్ చైర్పర్సన్ నీర్ల స్వరూప, మానసిక వైద్య నిపుణులు వర్ష, సిఐలు ప్రవీణ్ కుమార్, అనిల్ కుమార్, టిఎన్జిఓ అధ్యక్షులు బొంకూరి శంకర్, పెద్దపల్లి ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ శ్రీధర్, మాజీ కౌన్సిలర్లు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, యూత్ కాంగ్రెస్ నాయకులు, యువత, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
వద్దురా తమ్మి పోవద్దురా నువ్వు గంజాయి జోలికి, ముద్దులా నీ బంగారు భవితను వదిలేసి గాలికి, గారంగా నిన్ను కనిపెంచినోళ్లను నెట్టి దుఃఖానికి, ఇంత ఘోరంగా నువ్వు అలవాటు పడబోకు మత్తు సుఖానికి. హేరైను కోకైనుల నిషా నిన్ను చేస్తాదిరా బానిసా, ఒక్కసారి అంటుకుంటే నష నిన్ను నమ్ముకున్నోళ్ళ బతుకురా మా గోస. నడవర తమ్మి నాతో నడవర తమ్మి, గంజాయి మీద యుద్ధం చేద్దాము, ఈ గంజాయి లేని సమాజాన్ని సిద్ధం చేద్దాము. నడవర తమ్మి గంజాయి మీద యుద్ధం చేద్దాము, ఈ గంజాయి లేని సమాజాన్ని సిద్ధం చేద్దాము. వద్దురా తమ్మి పోవద్దురా నువ్వు గంజాయి జోలికి, ముద్దులా నీ బంగారు భవితను వదిలేసి గాలికి. బడికి పోయే బాలలే చిన్న చిన్న పోరలే, చాకిలేట్లకా గంజాయి పాకెట్ల కేల మరిగినారే. మారుమూల పల్లెలే మాయ మర్మాలు తెలువనొల్లే, మీసాలు మలువని యువకుల చూడు మత్తులో మునిగినారే. ఎవడు నింపే అంధకారం పసి పోరల బతుకు ధుమారం, ఇంకెంత కాలం ఈ ఘోరం వాణ్ణి పసిగట్టి పోలీసు కప్ప చెప్పుదాం. నడవర తమ్మి నాతో నడవర తమ్మి, గంజాయి మీద యుద్ధం చేద్దాము, ఈ గంజాయి లేని సమాజాన్ని సిద్ధం చేద్దాము. నడవర తమ్మి గంజాయి మీద యుద్ధం చేద్దాము, ఈ గంజాయి లేని సమాజాన్ని సిద్ధం చేద్దాము. వద్దురా తమ్మి పోవద్దురా నువ్వు గంజాయి జోలికి, ముద్దులా నీ బంగారు భవితను వదిలేసి గాలికి.
డిగ్రీలు పొందినొల్లే, మంచి ఉద్యోగం కలిగినొల్లే, మత్తుల చిత్తై మార్ఫిను మంటల్ల కాలిపోతున్నారే. సంసారం చేసేటోళ్ళే, చక్కని సంస్కారం ఉన్న వాళ్ళే, లెక్కకు మించిన కిక్కు మాయలా చిక్కుకుంటున్నారే. మితిమీరిపోబట్ట ఫ్యాషన్, మంచి చెడులెంచకా జనరేషన్, కుప్ప కూలిపోయే రిలేషన్, నల్ల మందు వల్ల బతుకులల్ల పరేషాన్. నడవర తమ్మి నాతో నడవర తమ్మి, గంజాయి మీద యుద్ధం చేద్దాము. ఈ గంజాయి లేని సమాజాన్ని సిద్ధం చేద్దాము. నడవర తమ్మి, గంజాయి మీద యుద్ధం చేద్దాము.